Hello guys, welcome back to my channel Me Muchatla Pilla. So introduction railway స్టేషన్లో ఎందుకు అవుతుందంటే, మేమైతే మహారాష్ట్రలో ఒక వెడ్డింగ్ అటెండ్ అవ్వడానికి వెళ్తున్నాం అనమాట. థర్స్డే రోజు పెళ్ళి ఉంటే వెనస్డే రోజు నైట్ టెన్ ఓ క్లాక్కి మనకి హైదరాబాద్ నుంచి ట్రైన్ ఉండే. సో సికింద్రాబాద్ స్టేషన్ అంతా ఫుల్ రష్ ఉండే అనమాట. మేము స్టెప్స్ మీద కూర్చోవాల్సి వచ్చింది, చాలాసేపు వెయిట్ చేసినాము. అండ్ ఇక్కడ నుంచి నాందేడ్ వెళ్ళాలన్నమాట. పెళ్ళి ఎవరిది అంటే మా అమ్మమ్మ ఉంటుంది కదా, వాళ్ళ చెల్లి వాళ్ళ కొడుకు అనమాట. సో మా చిన్న అమ్మమ్మ వాళ్ళ కొడుకు పెళ్ళి, వరుసకి మా మా నాకు మామయ్య అవుతాడు. అండ్ వీళ్ళందరూ కూడా హైదరాబాద్లో ఉండే మా రిలేటివ్స్, పిన్ని, బాబాయ్, అమ్మమ్మ, తాతమ్మ, తాతయ్య వాళ్ళు. సో వాళ్ళందరూ మేమందరం కలిసి ఈ ట్రైన్కి నైట్ ట్రైన్ బుక్ బుక్ చేసుకొని వెళ్దామని అనుకున్నాము. ఇక్కడ ఈమె మా కజిన్ రుషిక తెలుసు కదా, ఈ మేషాలు ఏంటంటే ఆ ట్రైన్ మిర్రర్లో నుండి వెనకాలనేమో దత్తు ఉన్నాడు. సో వాళ్ళు అట్లా సెల్ఫీ తీసుకొని స్నాప్ పెట్టుకురు. ఈ ట్రైన్ అయితే ఏదో పాతకాలం ట్రైన్ లాగా మొత్తం దుమ్ము పట్టింది ఉండే. సో అంతా క్లీన్ చేసుకొని సెట్ చేసుకోవాల్సి వచ్చింది. అండ్ నేను చిన్నప్పుడు ఎప్పుడో నా థర్డ్ క్లాస్లో ఉన్నప్పుడు ఒక వెడ్డింగ్ అటెండ్ అయినా మహారాష్ట్రది. తర్వాత ఇప్పుడు యాక్చువల్గా మా అమ్మమ్మ వాళ్ళ సైడ్ చుట్టాలందరూ మహారాష్ట్రలోనే ఉంటారు. కానీ చాలా దూరం అవ్వడం వల్ల మేము వెళ్ళకపోవడం, వాళ్ళు రాకపోవడం, ఎప్పుడన్నా అకేషన్స్ ఉంటేనే కలవడము, అండ్ ఏమన్నా ఇంపార్టెంట్ డేస్లోనే మేము మీట్ అవుతాం అన్నమాట మోస్ట్లీ. సో చాలా ఇయర్స్ తర్వాత నేను పెళ్ళికి వెళ్తున్నా. అప్పటికి ఇప్పటికి థింగ్స్ అయితే చాలా చేంజ్ అయిపోయినాయి. బట్ ఫుల్ ఎగ్జైటెడ్ ఉండే అనమాట ఈసారి వాళ్ళందరినీ మీట్ అవ్వచ్చు అని చెప్పి. ఎందుకంటే నేను థర్డ్ క్లాస్ అంటే ఎప్పుడో చిన్నప్పుడు సిక్స్ సెవెన్ ఇయర్స్ ఉంటా. అప్పటికి ఇప్పటికి మనుషులందరూ చేంజ్ అవుతారు. రీసెంట్గా వన్ ఇయర్ బ్యాక్ వాళ్ళు నా పెళ్ళికి వచ్చారు, కానీ పెళ్ళి హడావిడి ఎట్లుంటుంది, ఎవరిని కలిసి మాట్లాడే అంత సినిమా ఉండదు కదా. సో అట్లా. అండ్ ఇంట్లో అయితే నేను ఎప్పుడు ఎక్కడికి ట్రావెల్ చేయాలన్నా కూడా ఫుల్ హడావిడి అయిపోతుంది. ఆ రోజే పనులన్నీ ఉంటాయి. ఇంకా నార్మల్ డేస్లో ఏమో ఖాళీగా ఉంటాం. అండ్ ఈ రోజు కూడా అట్లనే అయింది. సో నెయిల్ పాలిష్ మర్చిపోతే ఇంకా సన్నీని తీసుకురమ్మన్నా అనమాట. తను నా తర్వాత హాస్టల్ నుంచి స్టార్ట్ అయింది. ఆమె ఏమో లావెండర్ కలర్ తీసుకొచ్చింది. నా శారీ ఏమో రెడ్ కలర్, పెళ్ళి రోజు వేసుకుందాం అనుకున్న శారీ. ఇంకా ఫైనల్గా అయితే డిన్నర్ ఏమో ఇంట్లోనే చేసేసి వెళ్ళినాం అన్నట్టు. సో అంటే టెన్ ఓ క్లాక్కి కాబట్టి ఎయిట్ ఎయిట్ థర్టీకి అట్లా తినేసి రైల్వే స్టేషన్కి స్టార్ట్ అయిపోయినాం. సో డిన్నర్ అయిపోయింది, వెళ్ళిపోగానే ట్రైన్ టైంకి వచ్చింది. ఇంకా టెన్ ఓ క్లాక్కి సైలెంట్గా పడుకున్నాము. అట్లా మా డే అయితే అయిపోయింది ఆ రోజు. ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి నాందేడ్లో డ్రాప్ అయినాం అనమాట. అక్కడ డ్రాప్ అయిన నుంచి మా ఎగ్జైట్మెంట్ లెవెల్స్ వేరే ఉండే సన్నీకి నాకు. ఎందుకంటే చాలా సంవత్సరాల తర్వాత చుట్టాలను కలుస్తున్నాము. అండ్ మేము చిన్న ఉన్నప్పుడు మాకన్నా చిన్న ఉన్న పిల్లలందరూ ఇప్పుడు పెద్దగా అయిపోవడం, వాళ్ళకన్నా మేము పెద్దగా అయిపోవడం. అండ్ మా మమ్మీ వాళ్ళకి ఇంకా మా అమ్మమ్మ వాళ్ళకి వాళ్ళ జనరేషన్కి అయితే మరాఠీ కంప్లీట్గా వస్తుంది, మాట్లాడుకుంటారు. అండ్ వాళ్ళ కన్వర్జేషన్స్ ఉంటాయి, మీటప్స్ ఉంటాయి. కానీ ఇప్పుడు మా జనరేషన్ ఏదైతే ఉందో, సన్నీ కానీ నేను, మా తమ్ముడు, మా అందరికి అసలు మహారాష్ట్రలో ఉండలేదు ఎప్పుడు. అండ్ లాంగ్వేజ్ కూడా రాదు. బట్ వాళ్ళందరూ మాకు చాలా close relatives. So next generation continue అవుతుందా అవ్వదా అనే క్లారిటీ అయితే లేదు కానీ వాళ్ళందరినీ మీట్ అవ్వడానికి మస్తు ఎగ్జైటెడ్ ఉండే. సో ఇది కళ్యాణ మండపం అనమాట. మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి మేము రీచ్ అయినాం కానీ అక్కడ ఎవ్వరు లేవ్వలేదు. Because ముందు రోజు నైట్ సంగీత్ ఉండే, దాని సెటప్ అనమాట ఇది. టూ ఓ క్లాక్ వరకు ఈవెంట్ జరిగిందంట. సో వాళ్ళందరూ నిద్రపోయి ఉంటే డిస్టర్బ్ చేసినాం మేమే, ఎవరి రూమ్లో వాళ్ళు ఉండే. అండ్ మెయిన్ వెడ్డింగ్ హాల్ ఇది. సో ఇక్కడైతే డెకరేషన్ స్టార్ట్ అయిపోయిందనమాట. ఓన్లీ డెకరేషన్ వాళ్ళు మేల్కొని ఉన్నారు అండ్ వంటల వాళ్ళు వంటలు చేస్తున్నారు. మేమే వెళ్ళి అందరినీ డిస్టర్బ్ చేసి ఇంకా మేము కూడా వెళ్ళిపోయిన తర్వాత ఏంటంటే ఫైవ్ అంటే ఫైవ్ థర్టీకి అట్లా మేము ఆ ఫంక్షన్ హాల్కి రీచ్ అయిపోయినాం. సో మంచిగా పడుకొని ఎయిట్ ఓ క్లాక్ లేచినాం అనమాట. పెళ్ళి ట్వెల్వ్ ఓ క్లాక్ ఉండే. సో లేచి డైరెక్ట్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసినాం. వీళ్ళందరూ మా రిలేటివ్స్ ఫ్రమ్ మహారాష్ట్ర. ఇక్కడ మా ఆంటీ వీళ్ళందరూ కొంతమంది ఇక్కడ తెలంగాణ అనుకోండి. ఇంకా దత్తుకైతే ఫుల్ కొత్త ఎక్స్పీరియన్స్ ఇదంతా కూడా. వాళ్ళలో ఎవ్వరు తెలియదు అండ్ ఈయనకు మరాఠీ రాదు, వాళ్ళకి తెలుగు రాదు. అట్లీస్ట్ నేను అన్న వాళ్ళు మరాఠీలో అడిగిన తెలుగులో ఆన్సర్ చేస్తా, లేదంటే మరాఠీలో మేనేజ్ చేస్తా. ఆయననైతే చాలా ఎగ్జైటెడ్ ఫీల్ అయ్యిండు అండ్ చాలా ఫన్నీగా ఉండే అనమాట. మనుషులు తెలియదు, అక్కడ ప్లేస్ తెలీదు అండ్ ఆల్సో అక్కడ కల్చర్ తెలియదు, వాళ్ళు మాట్లాడేది అర్థం కాదు, వాళ్ళ ట్రెడిషన్స్ తెలియదు. సో కానీ అందరు ఆయనను మీట్ కావడానికి చాలా ఎగ్జైటెడ్ ఉండే. సో కన్వర్జేషన్ అంతా మధ్యలో మా మామయ్య చేసిండు అనమాట, వాళ్ళది వీళ్ళకి ట్రాన్స్లేట్ చేయడం అట్లా. ఇంకా మేము బ్రేక్ఫాస్ట్ చేసేసి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి రెడీ అవుదాం అనుకుంటాం. ఇక్కడ బెడ్స్ వేసిర్రు కదా, మహారాష్ట్రలో ఏంటంటే అమ్మాయిలు అందరూ ఫ్రంట్లో కూర్చుంటారు, వాళ్ళు కిందనే కూర్చుంటారు. ఇంకా వీళ్ళన్న బెడ్స్ వేసిర్రు కానీ నార్మల్గా ఒక షీట్ లాగా వేసేసి దాని మీద కూర్చుంటారు, దాని వెనకాల బాయ్స్ ఉంటారు అనమాట. ఇక్కడ అన్నీ చాలా పద్ధతిగా ట్రెడిషనల్గా జరుగుతాయి. అండ్ ఇదైతే సప్తపది ఏడు అడుగులు వేస్తారు కదా అదనమాట. సో మన దగ్గర ఏమో తెలుగులో ఆర్ ఇంగ్లీష్లో రాస్తారు, ఇక్కడ ఏంటంటే మరాఠీలో రాసి అంతా డెకరేట్ చేసిర్రు. ఈయననే పెళ్లి కొడుకు. మేము రెడీ అవ్వకముందే ఆయన చాలా తొందరగా రెడీ అయిపోయి సింగిల్ పిక్స్ తీసుకుంటారు కదా అట్లా తీసుకుంటారు. ఈవెన్ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కానీ మా అమ్మమ్మ వాళ్ళ చెల్లె ఎవరితో మేము ఎక్కువ కన్వర్జేషన్ ఏం పెట్టాము, ఎందుకంటే లాంగ్వేజ్ ఇష్యూ, మెయిన్గా చెప్పాలంటే లాంగ్ లాంగ్వేజ్ ఇష్యూ అవుతుంది. ఇంకా దూరం ఉండడం వల్ల ఎక్కువ మీట్ అయితే అవ్వము. సో ఇట్లా పెళ్ళిళ్ళకి కలుస్తాము. మేము రెడీ అయ్యి వెళ్ళే వరకే ఆల్మోస్ట్ అందరు వచ్చేసిర్రు. సో ఇట్లా కూర్చున్నారనమాట. పెళ్లి మండపం అది. అండ్ ఇక్కడ ఇదైతే బయట లంచ్ కోసం అరేంజ్ చేసిర్రు. సో ఇక్కడ మీకు చిన్నగా కనిపిస్తున్న పెళ్లి కొడుకుని మొత్తం ఊరేగింపు చేసుకుంటూ గుర్రం మీద తీసుకొచ్చిర్రు అనమాట. ఇదంతా చాలా కొంచెం బ్రైడ్ అండ్ గ్రూమ్ ఎంట్రీ మంచిగా ప్లాన్ చేసుకున్నారు వీళ్ళు. ఆయన గుర్రం మీద వచ్చిన తర్వాత అక్కడ ఒక పూజ ఉంటుంది అబ్బాయితో చేపించేది. సో ఫస్ట్ అబ్బాయిని తీసుకెళ్ళి ఆ పూజ చేపించిన తర్వాత మళ్ళీ అబ్బాయి అమ్మాయి కలిసి ఎంట్రీ ఇచ్చిర్రు అన్నట్టు. ఇట్లాంటి అంటే నేను ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ చూసిన పెళ్ళికి ఇప్పటికీ చాలా డిఫరెన్స్ ఉండే. అండ్ ఇక్కడ ఏంటంటే ఆ అమ్మాయి వాళ్ళు, మేము అబ్బాయి సైడ్ వాళ్ళ నుంచి కదా, సో అమ్మాయి వాళ్ళ సైడ్ ఏంటంటే కొంచెం డిఫరెంట్గా చేసిర్రు అనమాట మ్యారేజ్. నార్మల్గానే ఇప్పుడు మన తెలంగాణ పెళ్ళికి మహారాష్ట్ర పెళ్ళికి చాలా డిఫరెన్సెస్ ఉంటాయి. అండ్ ఇక్కడ కనిపిస్తున్న గురువు ఉన్నారు కదా, అమ్మాయి వాళ్ళ మమ్మీ డాడీ వాళ్ళ గురువు అనమాట. సో అక్కడ ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్క దేవుడికి నమ్మి వాళ్ళ శిష్యులు ఉంటారు కదా, సో వాళ్ళ దగ్గర నుంచి గురువు తీసుకుంటారు. ఇంకా వాళ్ళు లేకుండా ఏ ఈవెంట్ కానీ ఏ ఫంక్షన్ కానీ చేయరు. సో ఫస్ట్ ఆయనకి పెళ్లి ముహూర్తం కన్నా ముందు పూజ చేసి ఆయనకి చేయాల్సినవి అన్నీ చేసిన తర్వాత ఇక్కడ బ్రైడ్ అండ్ గ్రూమ్ ఎంట్రీ మళ్ళీ జరుగుతుంది అన్నట్టు తర్వాతనే పెళ్ళి స్టార్ట్ చేసిర్రు. ఈ మూమెంట్ అయితే మంచిగా అనిపించింది నాకు. లిటరల్గా నా పెళ్ళి గుర్తొచ్చింది అన్నట్టు. నా బ్రైడ్ ఎంట్రీ అయితే ఎంత పెద్ద డిజాస్టర్ అంటే మేబీ ఇప్పుడే కాదు ఇంకా ఎన్ని పెళ్ళిళ్ళు జరిగితే అన్ని పెళ్ళిళ్ళకి గుర్తొస్తుంది కావచ్చు. సో నేను చాలా గ్రాండ్గా మంచి ఇన్నోవేటివ్గా ప్లాన్ చేసుకున్న ఎంట్రీని కొంచెం కూడా ఏం అవ్వకుండా జరిగిపోయింది. జస్ట్ because of పూల జడ లేట్ వచ్చి దాని తర్వాత నా మేకప్ లేట్ అయ్యి ఫోటోషూట్ ఏం చేయకుండా సడన్గా తీసుకొచ్చేసి పెళ్ళి చేసిర్రు. జస్ట్ ఎంట్రీ నేను అనుకున్నట్టు చేయలేదని ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ వచ్చినా అనమాట. ఇంకా నా పెళ్ళికి వచ్చిన వాళ్ళకైతే ఆల్మోస్ట్ అందరికీ తెలుసు పెళ్లి కూతురు ఏడుస్తుంది అని అంటే అదొక వియర్డ్ థింగ్ అయిపోతుంది. బట్ నా ఎంట్రీ అయితే అట్లా జరిగింది. నా పెళ్లి వీడియో ఎప్పుడన్నా పెట్టినప్పుడు చూపిస్తా, దాంట్లో నేను కొబ్బరి బొండ పట్టుకొని ఏడ్చుకుంటూ వచ్చిన. సో ఇక్కడ వీళ్ళ ఎంట్రీ చూస్తే నాకైతే చాలా క్యూట్ అనిపించింది అనమాట. ఇంకా ఇదంతా కూడా ప్లానింగ్ అదంతా అమ్మాయి వాళ్ళే చేసుకుర్రు, మేము అబ్బాయి వాళ్ళం జస్ట్ వచ్చినాము. బిఫోర్ డే ఇంకా వెళ్తే బాగుండు అనిపించింది. సంగీత్కి కానీ హల్దీకి వాటన్నిటికీ మేము మిస్ అయిపోయినాం. Because అందరికీ లీవ్స్ దొరకలేదు. పెళ్ళి థర్స్డే ఉండడం వల్ల ఏంటంటే middle of the week at least Friday Saturday అట్లా ఉంటే ట్రై చేస్తుండే. సో ఇట్లా ఎంట్రీ జరిగింది. అండ్ పెళ్లి కొడుకు మామయ్య అవుతాడని చెప్పిన కదా, ఆయన నేను కూడా మోస్ట్ ఆఫ్ the time ఇన్స్టాగ్రామ్లో చాట్ చేసుకోవడం అట్లానే తప్ప లైవ్గా ఎప్పుడూ కలవలేదన్నమాట. కొన్ని ఇయర్స్ బ్యాక్ ఎప్పుడు కలిసినామో కూడా అసలు గుర్తులేదు. కానీ ఈ పెళ్లి వల్ల ఏమైందంటే మేము పెళ్ళైన తర్వాత అటెండ్ అయిన ఫస్ట్ పెళ్ళి యాజ్ ఏ కపుల్ మహారాష్ట్రలో అండ్ ఆల్సో మా మమ్మీ వాళ్ళ సైడ్ పెళ్ళి అనుకోవచ్చు. సో అందరు దత్తుతో నాతో మాట్లాడడానికి ఇంట్రెస్టెడ్ ఉండే అండ్ చాలామందికి ఫస్ట్ టైం మీట్ అయింది అన్నట్టు పెళ్ళి తర్వాత. సో వాళ్ళందరూ ఫుల్ మంచిగా రిసీవ్ చేసుకుర్రు ఆయనని. అండ్ ఇక్కడ పెళ్లి ప్రాసెస్ అయితే మొత్తం డిఫరెంట్గా జరిగింది. జస్ట్ వాళ్ళని కూర్చోబెట్టి ఆ కొబ్బరి బొండ అదంతా చేతిలో పెట్టుకొని ఇటు పక్కన మంగళారతులు పట్టుకొని ఉన్నారు కదా కొందరు, వాళ్ళనేమో వరమాల వేసుకునేటప్పుడు సెట్ చేసిర్రు. ఇప్పుడు మనం నార్త్ సైడ్ చూసే పెళ్ళిళ్ళలో లేదంటే సెలబ్రిటీ పెళ్ళిళ్ళలో వరమాల ఈవెంట్ చూస్తాం కదా, అట్లా అక్కడే కూర్చోబెట్టి తాళి కట్టేపిచ్చిర్రు అండ్ మెట్టెలు కూడా పెట్టేపిచ్చిర్రు అనమాట. మన దగ్గరేమో అటు సైడ్ ఇటు సైడ్ ఆపోజిట్లో కూర్చొని తాళి కట్టి మెట్టెలు పెట్టి వాళ్ళు కాళ్ళు మొక్కడం అదంతా జరుగుతుంది. ఇక్కడ అసలు ఏం లేదు. సో అట్లా అన్నీ చేపించేసిన తర్వాత ఒకరికొకరు దండలు వేయించుకురు అనమాట. నేను ఆ క్లిప్స్ ఇక్కడ యాడ్ చేస్తే క్లియర్గా రావట్లేదు, సో షార్ట్ వీడియోలో పెడతా. దాని తర్వాత ఈ మంగళారతులు ఇట్లా వాళ్ళు పట్టుకొని వాళ్ళని పెట్టిరనమాట. బేసిక్గా అట్లా పెట్టుకుంటారో లేకపోతే వీళ్ళే అరేంజ్ చేసుకుంటారో నాకు తెలియదు. సో అట్లా అయితే అయిపోయింది. ఇంక ఇక్కడితోని పెళ్ళి అయిపోయింది అనమాట. చాలాసేపు అవుతుంది మన దగ్గరనైతే, ఇక్కడ చాలా తొందరగా అయిపోయిన ఫీలింగ్ వచ్చింది నాకు. అండ్ ఈ పెళ్ళిలో మెయిన్ థింగ్ ఏంటంటే మేము కలవాల్సిన చుట్టాలు, మాకు ఎంతమంది చుట్టాలు ఉన్నారో అంతమంది చుట్టాలు ఆబ్వియస్గా ఆ పెళ్ళికి వస్తారు. సో అందరితోని కలిసి మాట్లాడి టైం స్పెండ్ చేయడమే చాలా బాగా అనిపించింది.
అండ్ ఆల్మోస్ట్ ఎవరి పెళ్ళిళ్ళకైనా కూడా చుట్టాలు అందరూ వచ్చేదంటే పెళ్ళినే కదా. అండ్ మహారాష్ట్రలో అయితే ఇట్లా జరిగింది. అండ్ ఇక్కడ ఫుడ్ అయితే అదంతా నేను క్యాప్చర్ చేయలేకపోయినా, because summer కదా, ఫుల్ ఎండ ఉంది. అండ్ ఆల్సో చాలా వేడైందనమాట. ఇంకా ఈ పెళ్ళి అంతా అయిపోయిన తర్వాత మేము కూడా వాళ్ళని వెళ్ళి కంగ్రాచులేట్ చేసి ఇంకా వచ్చేసినాము. సేమ్ డే మళ్ళీ రిటర్న్ ట్రైన్ ఉండే, ఎందుకంటే నెక్స్ట్ డే ఫ్రైడే అనమాట. సో వర్కింగ్ కాబట్టి అట్లా ఒక్క డే లీవ్ తీసుకొని ముందు డే నైట్ వెళ్ళేసి నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చినాము. మీరు ఎవరైనా మహారాష్ట్రలో చుట్టాలు ఉన్నారా, ఉంటే వాళ్ళు ఇట్లనే పెళ్ళిళ్ళు చేస్తారా అనేది నాకు కామెంట్స్లో కామెంట్ చేసి చెప్పండి. అండ్ ఇక్కడైతే పెళ్ళి ఇట్లా మాత్రం జరిగింది. సో ఆల్మోస్ట్ నేను మెయిన్ మెయిన్ క్లిప్స్ అన్నీ కవర్ చేసిన, ఇక్కడ యాడ్ చేయలేనివన్నీ కూడా నేను షార్ట్ వీడియోస్లో పెడతా చూడండి. అండ్ ఇక్కడ మా ఆయననైతే చిన్న చిన్న డౌట్స్కి కూడా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాడు. సో ఇక్కడ బేసిక్గా ఏంటంటే గిఫ్ట్స్ పెడతారు కదా, సో దానికోసం నేమ్ రాయడం అదంతా. మేమైతే రిటర్న్ వచ్చేసినాం. అండ్ ట్రైన్లో ఇండియన్ మామ్స్ అందరూ ఏమైనా స్నాక్స్ తీసుకొస్తారు కదా, అట్లా మేము కూడా అటుకులు తీసుకొని వచ్చినాం అనమాట. రిటర్న్ మళ్ళీ ఫోర్ ఓ క్లాక్ అక్కడ ట్రైన్ ఉంటే టెన్ ఓ క్లాక్కి హైదరాబాద్లో డ్రాప్ అయిపోయినాం. ఇట్లా మా ఫ్యామిలీ మెంబర్స్ ఇంకా రిలేటివ్స్ అందరినీ కలిసి మస్తు టైం స్పెండ్ చేసినాం, మంచిగా టైం స్పెండ్ చేసినాం. అందుకే నేను ఎక్కువ క్లిప్పింగ్స్ తీయకుండా చిన్న చిన్న క్యూట్ మూమెంట్స్ అన్నీ పెట్టుకున్నా, మెమరీస్ లాగా ఉంటాయని. సో వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్యామిలీతో షేర్.